సాత్వం ప్రియాన్ ప్రియరూపాంశ్చ కామాన్ అభిధ్యాయన్ నచికేతో అత్యస్రాక్షీః నైతాం సృకాం విత్తమయీ అవాప్తో యస్యాం మజ్జంతి బహవో మనుష్యాః. నచికేత, దీనికి తాత్పర్యం చూద్దాం. నచికేత, నువ్వే చక్కగా ఆలోచించి సంపదలను అందమైన స్త్రీలను త్రోసి రాజన్నావు. ఇప్పుడు మెచ్చుకుంటున్నాడు నచికేతని. నువ్వు ముందరే నువ్వేంటి ఆ మూడో వరం కావాలి నాకు, మరణ రహస్యం ఒకటే కావాలి. ఇప్పుడు యముడు రథాలు అదేంటి డబ్బులు, తర్వాత స్త్రీలని, రాజ్యాలని, భోగాలని, పుత్రులు పౌత్రులు ఇంతమంది ఇస్తానన్నా నచికేతుడు అదొద్దు, నాకు ఇదే చెప్పమని అన్నాడు కదా.
రాజ్యాలు, భోగాలు
సో ఇప్పుడు నచికేతుడిని ఇండైరెక్ట్గా మెచ్చుకుంటున్నాడు. నచికేత, నువ్వే చక్కగా ఆలోచించి, అంటే నీకు విడిగా ఎవరు చెప్పకపోయినా నీ అంతట నువ్వే చక్కగా ఆలోచించి సంపదలను అందమైన స్త్రీలను త్రోసి రాజన్నావు. అంటే నువ్వు ఒక మంచి ఒక ధీరుడుగా నీకు నువ్వు ప్రూవ్ చేసుకున్నావు.
నిరాకరించడం, త్రోసిరాజు అంటే నిరాకరించడం,
నిరాకరించేసావు, నిరాకరించావు, తృణీకరించేసావు. ఆ స్త్రీలని, అందమైన సుఖభోగాలని, భూలోకంలో ఉండేటువంటి అన్ని భోగాలని కాదనుకున్నావు. నువ్వు చాలా గొప్పగా ఒక మంచి మార్గంలోకి ధీమంతుడిలాగా నువ్వు వెలుగొందుతున్నావు. ఏ మార్గంలో ఎందరో మనుషులు మునిగిపోతారో, అంటే మనమందరం ఈ మార్గంలో పోతాం కదా. నచికేతుడు కోరుకునేవి మనం ఎప్పుడైనా కోరుకున్నామో? కోరుకోలేదు కదా. మామూలువే కావాలనుకుంటున్నాం మనం. సో ఏ మార్గంలో ఎందరో మనుష్యులు అంటే, ఎందరో అంటే అందరూ మనుషులు, ఎందరో అంటే అక్కడ నచికేతుడు లాంటి వాడు కోట్లు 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 కోట్లలో ఒకడు కూడా ఉండడు. అందరం మనం ఇటే పరిగెత్తుతాం కదా, అటు ఎవరం మనం పరిగెత్తుతామో? పరిగెత్తాం. కాబట్టి ఎందరో మనుషులు మునిగిపోతారో అది సంపదను లక్ష్యంగా పెట్టుకున్నది. ఆ మార్గాన్ని నువ్వు ఎంచుకోలేదు. ఈ మునిగిపోయే మనుషులు దేన్ని లక్ష్యంగా పెట్టుకుంటున్నారు? ఎందరో మనుషులు వాళ్ళు సంపదని, ధనము, ఐహిక భోగాలని, భూలోకంలో ఉండేటువంటి భోగభాగ్యాలని, శరీర సుఖాలని ఎంచుకుంటున్నారు. వాళ్ళు ఆ అందరూ ఎంచుకున్నటువంటి మార్గాన్ని నువ్వు ఎంచుకోలేదు సుమా, నువ్వు చాలా గొప్పవాడివే అని శిష్యుడిని లేకపోతే ఈ నచికేతుడిని ఒక చిన్న పొగడత, ఒక మనం అప్పుడప్పుడు ఒరే బాగా చేసావరా, గుర్తింపు కరెక్ట్ గురుగారు చెప్పింది.
గుర్తింపు, కరెక్ట్ మాట అయితే గుర్తింపు,
పొగడత తప్పు మాట, ఎందుకంటే పొగడత అంటే పెంచేది కాదు, గుర్తింపు. నువ్వు మంచివాడివే, కరెక్ట్గా రావాలి, కరెక్ట్ మార్గంలోకి వచ్చావురా అని చెప్పి యముడు చెప్తున్నాడు అనమాట. సరే, దీనికి ప్రతిపదార్థం చూద్దాం. నచికేత, నచికేత నచికేత అంటే అర్థం ఏం చెప్పాను మీకు? నచికేత అంటే ప్రపంచంలో మన మనుషులలో నిద్రాణంగా దాగి ఉన్నటువంటి ఆత్మతత్వము లేక ప్రకాశము లేక వెలుగుని అర్థం.
అగ్నిస్వరూపం.
నచికేత సాత్వం నువ్వే, అభిధ్యాయన్ చక్కగా ఆలోచించి, ప్రియాన్ అంటే ప్రియమైనటువంటి సంపదలను, ప్రియ రూపాన్ అటువంటి ప్రియమైనటువంటి రూపాలు కలిగినటువంటి అందమైన స్త్రీలను అత్యశ్రాక్షి పరిత్యజించావు. యస్యాం ఏ మార్గంలో బహవహ అనేకులు మనుష్యాహ మానవులు మజ్జంతి మునిగిపోతారో. ఇప్పుడు మనం అందరం ఈ మార్గంలోనే కూడా మునిగిపోతున్నాం. అందరం కూడా ఏంటి బాగా సుఖభోగాలు కావాలనేటువంటి మార్గంలో మునిగిపోతారో. విత్తమయీం సంపదను లక్ష్యంగా ఆ మునిగిపోయే వాళ్ళందరూ సంపదని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఏతాం ఈ సృకాం, ఏతాం అంటే ఈ సృకాం మార్గాన్ని నా అవాప్త నీవు ఎంచుకోలేదు కాబట్టి నువ్వు ధీరుడవే అని చెప్పాడు. ఇంకా నెక్స్ట్ మంత్రానికి అంటే దీని గురించి నేను ఎక్కువగా మళ్ళా తర్వాత చివరికి చెప్తాను, ఈ లోపల మనం ముందుకు వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఇంకో మంత్రం, భగవన్ మార్గం ప్రాపంచికత. ఇప్పుడు యముడే ఇంకా మాట్లాడుతున్నాడు, నచికేతుడికి ఇంకా ఛాన్స్ ఇవ్వట్ల, ఆయనే చెప్పుకుంటూ వెళ్తున్నాడు. చెప్పాను కదా, జ్ఞానులకి యోగులకి గురువులకి కొద్దిగా చెప్పిందే చెప్పడం అలవాటుగా ఉంటుంది. కానీ ఆ చెప్పిందే చెప్పడంలో ఉండేటటువంటి ఒక లక్ష్యము పరమార్థము వేరే ఉంటుంది. అదేంటి గురు శిష్యుల మధ్య గురుతు ఒకటి అయినప్పుడు మాత్రమే దాని యొక్క అర్థం శిష్యుడికి తెలుస్తుంది. లేకపోతే శిష్యుడు ఏమనుకుంటాడు, ఎందుకు చాదస్తంగా చెప్పిందే చెప్తున్నాడు వీడు, ఎన్నిసార్లు చెప్తాడు, బోరు కొడుతున్నది మాకు అని అనిపిస్తుంది.
చెప్పింది చెప్తాడు, బోర్ కొడుతుందా అని.
కానీ యముడే ఇట్లా చెప్తున్నాడు, కృష్ణుడు ఎన్నిసార్లు రిపీట్ చేశాడు ప్రతి చోట. అట్లాగే ఇది ఆధ్యాత్మిక మార్గంలో మనుషులని ఈ శరీరము నీవు కాదు అనేటటువంటి ఆత్మజ్ఞానానికి మనం రావాలి అంటే చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి చెబుతూనే నోరు నొప్పి పుట్టేటట్టు చెప్పాల్సిందే. అట్లాగే యముడు కూడా ఇక్కడ మళ్ళీ చెప్తున్నాడు. మళ్ళీ ఈ మాట ఇది మంత్రం మీరు అనొచ్చు. దూరమేతే విపరీతే విషూచి అవిద్యాయ చ విద్యేతి జ్ఞాత విద్యాభీప్సినం నచికేతసం మన్యే నత్వా కామ బహవో లోలుపంతః. దీనికి అర్థం చూద్దాం. భగవన్మార్గం ప్రాపంచికత. భగవన్మార్గము ప్రాపంచికత. ప్రాపంచికత అంటే ఏంటి? పొందటం. జాగ్రత్తగా ఆలోచించండి. మనము పుట్టినప్పటి నుంచి అన్నీ పొందటానికి ప్రయత్నం చేస్తాం. మనిషి అని మన అంటే ఏ జీవి పొందాలి. పుట్టినప్పటి నుంచి వాడు ఏం చేస్తాడు, పిల్లవాడు ఫస్టు మెల్లమెల్లగా కాళ్ళు చేతులు బాగా బలం చేసుకుంటాడు, ఇట్లా ఇట్లా అని. అది అంటే బలం పొందటానికి. ఆ తర్వాత తినటానికి చేతులు కాళ్ళు నోట్లో పెట్టుకుంటూ ఉంటాడు, తినటానికి, తినే ఆహారాన్ని పొందటానికి.
ఏది దొరికినా నోట్లో పెడతారు.
సో ఏది దొరికితే అది. తర్వాత లేచి నడవటానికి, పట్టుకోవటం, అంటే అన్ని రకాలైనటువంటి గ్రిప్ ఈ తన మీద తనకి అన్ని శక్తులు పొంది తను ఒక దృఢంగా ఉండటానికి ఫస్ట్ మొదలుపెట్టుకుని ప్రపంచంలో ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడు వాడు?
ప్రపంచంలో వాడిని అందిపుచ్చుకొని తన దగ్గర పెట్టుకోవటానికి చేయటం మొదలు పెడతాడు. పొందటమే పొందటమే. ప్రపంచం అంటేనే మనం అందరం కూడా పొందాలి పొందాలి, అది కావాలి ఇది కావాలి, అది కావాలి ఇది కావాలి. తెల్లారు లేస్తే మనకి ఇదే రంది ఉంటుంది. మామూలు మనుషుడు మానవుడు అందరికీ కూడా ఇదే కావాలి కావాలి కావాలని మన మనస్సు ఎప్పుడూ కూడా ప్రతిస్పందిస్తూనే ఉంటుంది. భగవన్ మార్గం ప్రాపంచికత రెండు విభిన్నమైనవి, పరస్పర విరుద్ధమైనటువంటివి, రెండు ఆపోజిట్. ఒకటి ఇటు పోతే ఇట్లా ఉంటాయి అన్నమాట, ఇట్లా పోవు, ఇట్లా పోతే రెండు ఒకే మార్గంలో వెళ్తున్నాయి. ఇవి రెండు పరస్పర విరుద్ధమైన, ఒకటి తూర్పు చూస్తే ఒకటి దక్షిణాన్ని చూస్తుంది. సో పడమ
దానికన్నా కరెక్ట్గా చెప్తే ఒకటి ఉత్తరము, ఒకటి దక్షిణం.
ఒకటి ఉత్తరము దక్షిణం, కరెక్ట్. మానవుడి యొక్క శరీర నిర్మాణాన్ని బట్టి చూస్తే కిందకు వెళుతున్నాం, పరమార్థానికంటే పైకి వెళ్ళాలి.
ఎందుకంటే మనం ప్రపంచంలో అంటే అన్ని కిందకి వెళుతున్నాం, భగవన్నామం అంటే పైకి వెళుతున్నాం,
ఎస్. సో ఆ విధంగా ఇవి రెండు భిన్నమైనటువంటివి, ఆపోజిట్లో ఉన్నటువంటి పరస్పర విరుద్ధమైనటువంటివి, వేరు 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 మార్గాలను అనుసరించేవి. అంటే ఇవి రెండు రెండు వేరే మార్గాలు, ఒకటి ఒకటి ఒకవైపుకు లాక్కెళ్తుంది, ఒకటి ఒకవైపుకు లాక్కెళ్తుంది. ఏ కోరిక నిన్ను ప్రలోభపెట్టి శ్రేయో మార్గం నుంచి వైదొలగించలేదు. ఇప్పుడు మళ్ళా ఇంకా కాస్త నచికేతుడిని నచికేతుడి యొక్క గొప్పతనాన్ని గురించి యముడు మళ్ళీ చెప్తున్నాడు. నీకు ఎన్నో ప్రలోభాలు చెప్పాను, ఎన్ని రకాలైన ప్రలోభాలు చెప్పాడంటే యముడు ఒక పెద్ద లిస్ట్ ఇచ్చాడు. ఫస్ట్ యజ్ఞయాగాదులు చేయించే విధానాలన్నీ చెప్పాడు, తండ్రి యొక్క ప్రేమని పొందేటటువంటి విధానం చెప్పాడు. ఆ తర్వాత అసలు నీకు ఆయన చెప్పని ఇవ్వని వరం లేదు. స్త్రీలు అన్నాడు, రథాలు అన్నాడు, ఆ లిస్ట్ అంతా మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. అన్ని రకాల ప్రలోభాలు నీకు చెప్పినా నీవు శ్రేయో మార్గం, ప్రేయో మార్గం ఎంచుకోవాలి. అతను శ్రేయో మార్గం నుంచి వైదొలగి అవన్నీ ఆ మార్గాలు నిన్ను వైదొలగించలేదు.
వైదొలగలేదు.
కనుక నువ్వు భగవన్ మార్గంలో ఆసక్తి గలవాడని నేను భావిస్తున్నాను. సో ఇప్పుడు యముడు ఒక నిర్ణయానికి వచ్చాడు.